నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ముస్లింలు ఏ విధంగా నడవడిక నడుచుకోవాలి, వాళ్ళ యొక్క సుగుణాల గురించి పూర్తిగా ఖురాను గ్రంథంలో ఒకే ఒక వాక్యంలో తెలియపరిచాడు. సూరే బఖ్రాలోని 177వ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు తఆలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు: మీరు మీ ముఖాలను తూర్పు దిక్కుకో పడమర దిక్కుకో తిప్పడమే సదాచరణ కాదు. సదాచరణ అంటే వాస్తవానికి అల్లాను, అంతిమ దినాన్ని, దైవ దూతలను, దైవ గ్రంథాన్ని, దైవ ప్రవక్తలను విశ్వసించడం. ధన ప్రీతి ఉన్నప్పటికీ సమీప బంధువులకు, అనాథలకు, అఘాత్యపరులకు, బాటసారులకు, యాచించే వారికి ధనాన్ని ఇవ్వడం, బానిసలకు విముక్తి నొసగడం, నమాజును నెలకొల్పడం, జకాత్ చెల్లిస్తూ ఉండడం, ఇచ్చిన మాటలను నిలుపుకోవడం, లేమిలో కష్టకాలంలో యుద్ధ సమయాలలో సహన స్థైర్యాలను కనపరచడం, ఇవన్నీ కలిగి ఉన్నవారే వాస్తవానికి సత్యమూర్తులు, భయభక్తులు కలవారు కూడా వీరే. సోదరులారా, 5 పూటల నమాజును ఆచరించడం, ఉపవాసాలు ఉండడం, జకాత్ హజ్ చేయడం ఇదే కాదు ముస్లిం మీద విధి ధర్మం. ఇవన్నిటి మీద నమ్మకం కలిగి మరియు ఆచరించిన వాడే నిజమైన ముస్లిం అని అర్థం.